ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు మార్గశీర్ష మాసం ఆర్ద్ర నక్షత్రం ఎంతో విశేషమైనది. ఎందుకంటే ఈరోజు ఆర్ద్ర నక్షత్రం రోజు శివుడు పరమేశ్వరుడు రుద్ర రూపంలో అనుసంధానమై ఉంటాడు. సో దీనివల్ల మనకి ఏమి అంటే ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. మార్గశీర్ష మాసంలో ఆర్ద్ర నక్షత్రం యొక్క ప్రాముఖ్యత ఏమి అనేది తెలుసుకుందాం. సో పరమేశ్వరుడు రుద్రరూపాన్ని రుద్రరూపంలో ఉంటాడు. సో ఆయన రుద్రరూపంలో ఉండడం వల్ల మనకి ఏమి అంటే మనకున్నటువంటి నకారాత్మక శక్తినంతా పోయి ఆయనను సేవించడం వల్ల మనకున్న నకారాత్మక శక్తి అంతా వెళ్ళిపోయి సకారాత్మక శక్తి అంటే మంచి శక్తి మనకి ప్రసాదిస్తాడు. అదేవిధంగా ఈ రోజునే ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రాన్ని పరమేశ్వరుడి యొక్క జన్మ నక్షత్రంగా కూడా మనం భావిస్తూ ఉంటుంటాం. ఈరోజు పరమేశ్వరుని ఆరాధన చేయడం వల్ల భక్తితో ఆయన తన ఆయన తన అనుగ్రహాన్ని, ప్రశాంతతను, మోక్షాన్ని, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి మార్గాన్ని, మనకున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మార్గాన్ని కూడా బలపరుస్తాడు ఆయన శంకరుడు. అదేవిధంగా ఆర్ద్ర నక్షత్రం రోజున అభిషేకం చేయడం వల్ల కలిగే ప్రాముఖ్యత ఏమి అంటే, శివాభిషేకం ఎప్పుడు చేసినా కూడా ప్రాముఖ్యతే, కానీ కొన్ని కొన్ని మాసాలు కొన్ని కొన్ని రోజులు చేయడం వల్ల మామూలుగా చేసే అభిషేకానికి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు చేసే అభిషేకానికి ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు, ఆ ఫలితం కూడా అదే అదే విధంగా ఉంటుంది. అత్యధికమైనటువంటి ఫలితం ఉంటుంది కొన్ని కొన్ని మాసాలలో చేసే అభిషేకాలు. అలాంటి అలాంటి అభిషేకం చేసే గొప్ప అవకాశం ఆ తండ్రి శంకరుడు మనకి పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మనకిస్తున్నాడు. సో శివాభిషేకం అనేది శివుడికి శక్తికి మరియు ప్రశాంతతకి ప్రతీకగా మనం చేసేది. అదేవిధంగా శివాభిషేకం మనం చేస్తూ ఉన్నప్పుడు ఎలాంటి ద్రవ్యాలు ఉపయోగించాలనేది కూడా చెప్తాను. సో గంగాజలం తెలుసు. గంగాజలంతో మనం పరమేశ్వరుని స్వరూపమైనటువంటి శివలింగానికి ఆ గంగాజలంతో అభిషేకం చేస్తాం. ఆ గంగాజలం అభిషేకం చేయడం వల్ల మనకి మనం మనం శుద్ధి మరియు పవిత్రతను పొందగలుగుతాం. ఎందుకంటే గంగాజలం శుద్ధికి ప్రవి పవిత్రతకు సూచిస్తుంది కాబట్టి. తర్వాత పాలు శాంతికి మరియు ప్రాణశక్తికి ప్రతీక. పాలతో అభిషేకం చేయడం వల్ల, తేనెతో చేస్తే జీవన శక్తికి ప్రతీక తేనె. అదేవిధంగా బిల్వపత్రం, బిల్వపత్రం ఎంతో విశేషమైనది. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పత్రం బిల్వపత్రం. పంచామృతం, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి ఇలా మొదలైన వాటితో శివాభిషేకం మనం చేయొచ్చు. అదేవిధంగా మంత్ర మంత్రపఠన, అభిషేకం చేస్తే సరిపోతుందా అంటే అభిషేకం చేస్తూ మంత్రపఠన చేయడం ఎంతో గొప్ప అయినటువంటి విషయం. ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రం పఠిస్తూ అభిషేకం చేయడం గొప్ప విశేషం. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రం పఠించడం వల్ల కూడా మనకున్నటువంటి శారీరక మానసిక అనారోగ్యాలు పోయి శక్తిని ప్రసాదిస్తాడు, దీర్ఘాయుషుని ప్రసాదిస్తాడు ఆ తండ్రి శంకరుడు. అదేవిధంగా మనం చేసే ఈ అభిషేకం ఎంతో శ్రద్ధతో, ఎంతో పద్ధతిగా, ఎంతో ప్రశాంతతతో ఆ దేవదేవుడి పైన మన మనస్సు లగ్నం చేసుకొని, ఆ పరమేశ్వరుని పైన మన మనస్సు లగ్నం చేసుకొని చేస్తే ఆయన విశేషమైనటువంటి ఫలితాలు, ఆయన దయ, ఆయన కరుణ మనకి ప్రశాంతత కూడా ప్రసాదిస్తాడు ఆ తండ్రి శంకరుడు. సో శ్రద్ధతో ఏ విధంగా ఈ ఆచారాలను చేయాలంటే మొట్టమొదటిగా శివలింగానికి అభిషేకం చేయడం, తర్వాత బిల్వపత్రాలు సమర్పించడం, నా మంత్రం జపం చేయడం, శివనామ స్మరణ చేయడం ఆ రోజంతా చేస్తే మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదే ఈరోజు శివారాధన, ముఖ్యంగా ఈ మార్గశీర్ష మాసంలో శివారాధన చేయడం వల్ల కలిగే విశేషమైన ఫలితాలు ఇంకా కొన్ని ఉన్నాయి. అవి ఏమి అంటే పాప విమోచనం. ఎలాంటి పాపాలైనా సరే ఆ రోజు శివాభిషేకం చేయడం వల్ల, శివనామస్మరణ చేయడం వల్ల, పరమేశ్వరుని అభిషేకం చూడడం వల్ల కూడా సర్వ పాపాలు నశించి పోతాయి. అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శ్రేయస్సు ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఏదన్నా జీవితంలో కష్టాలున్నా విఘ్నాలున్నా అన్నీ తొలగిపోయి మంచి సక నకారాత్మక శక్తిని అంతా తీసేసి సకారాత్మకమైనటువంటి శక్తిని మనకి పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క మార్గశీర్ష మాసంలో ఆర్ద్ర నక్షత్రంలో దక్షిణ భారతదేశంలో ఎక్కువ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తారు. నటరాజస్వామికి విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు చేస్తారు. నటరాజస్వామి అంటే శివస్వరూపమే, పరమేశ్వరుని స్వరూపమే నటరాజస్వామి. సో ఈరోజు అంటే రేపు పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మార్గశీర్ష మాసం ఆర్ద్ర నక్షత్రంలో ఆయన మనకిచ్చినటువంటి గొప్ప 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 అవకాశం, మన తండ్రి శంకరుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఆయనని ఆరాధించడానికి, ఆయనను అభిషేకించడానికి ప్రతి ఒక్కరూ ఆయన అభిషేకం చేయడం, అదేవిధంగా శివాలయానికి వెళ్ళి ఆ దేవదేవుడి యొక్క అభిషేకాన్ని చూడడం, ఆయన నామ జపం చేయడం చేయండి. ఆయన అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలిగిస్తాడు, ప్రశాంతత కలిగిస్తాడు. ఓం నమః శివాయ.